మరణానంతరం మనిషికి మోక్షాన్ని ముక్తికి కారకత్వం కలిగినటువంటి గ్రహములు స్థానములు జాతక చక్రంలో ఏవి? ఈ మోక్షమునకు కారణమైనటువంటి స్థానము జాతక చక్రంలో వ్యయము, వ్యయస్థానము, వ్యయాధిపత్యము కలిగినటువంటి గ్రహము ఏదైతే ఉందో అది అది జాతక చక్రంలో కేంద్ర కోణములోను లాభములోను లాభస్థానంలోనూ స్థితమై ఉంటే యోగప్రదం. ఇక్కడ కేంద్ర కోణాలంటే ఒకటి నాలుగు ఏడు పది, తర్వాత కోణములంటే ఐదు తొమ్మిది, ఇది కాకుండా లాభం పదకొండవ స్థానం. ఈ వ్యయాధిపత్యం పట్టినటువంటి గ్రహము ఈ స్థానములలో యోగప్రదం. కానీ మూడు ఆరు ఎనిమిది స్థానముల అధిపతులు కానీ ఆ ఆ గ్రహములకు సంబంధించినటువంటి దృష్టి కానీ, వ్యయాధిపత్యం పట్టినటువంటి ఈ గ్రహము మూడు ఆరు ఎనిమిది స్థానములో స్థితమై ఉండడం కానీ, వీటి వల్ల మోక్షమునకు ముక్తికి అవి ప్రతిబంధకములు. ఇంకా గ్రహములలో మొత్తము తొమ్మిదింటిలోనూ నైసర్గిక శుభులు నాలుగింటిలో గురు, శుక్ర, చంద్ర, బుధ, ఈ నాలుగింటిలోనూ గురుబుధులిద్దరికీ మోక్షమునకు ముక్తికి కారకత్వం. శుక్రుడికి చంద్రుడికి లేదు. అందులో ముఖ్యంగా శుక్రుడికి ఈ భోగలాలసత్వమునకు, కోరికలకు, కాంక్షలకు మూల కారణం కనుక ఆ శుక్రుడికి ఆ ముక్తికి మోక్షమునకు సంబంధించినటువంటి కారకత్వం లేదు. అంతేకాకుండా నైసర్గిక పాపులు ఐదింటిలో రవి, కుజ, శని, రాహు, కేతువుల్లో రవికి, శనికి, కేతువుకి మోక్షమునకు ముక్తికి కారకత్వం ఉంది. కుజ రాహువులు రెండింటికి లేదు. అందుచేత ముఖ్యముగా వ్యయాది రాహుకేతువులు ఎలాగా వ్యయాధిపత్యం లేదు. వ్యయాధిపత్యము పట్టినటువంటి నైసర్గిక శుభులు కానీ పాపులు కానీ, ఇక్కడ నైసర్గిక శుభులు అంటే గురుబుధులు, తర్వాత రవిశనులు, ఇవి కేంద్ర కోణములందు లాభమునందు స్థితమై ఉండాలి. వీటికి మూడింటి ఆధిపత్యం, ఆరింటి ఆధిపత్యం, ఎనిమిదింటి ఆధిపత్యం పట్టకూడదు. ఆ స్థానములందు ఈ మిగిలినటువంటి గ్రహాలు స్థితమై ఉండకూడదు. ఏ గ్రహం వ్యయాధిపత్యం పట్టిందో మిగిలినటువంటి గ్రహములు ఈ స్థానంలో స్థితమై ఉండకూడదు. ఇలాంటివి సాధ్యం కాదు. కనుకనే వ్యక్తికి ఎప్పుడు ప్రతి వ్యక్తి కూడా అనాయాస మరణాన్ని కోరుకుంటాడు. మనిషి పుట్టుకలోనూ బాధ ఉంది, మరణంలోనూ బాధ ఉంది. అనాయాస మరణాన్ని కోరుకుంటాడు. శరీర జీవి శరీరం నుంచి బాధ తెలియకుండా వెళ్ళిపోవడం అనేది ఇది యోగ సిద్ధులకు కానీ సాధ్యం కాదు. అలాగే ప్రతి వ్యక్తి కూడా మోక్షాన్ని ముక్తి కోసం జన్మరాహిత్యాన్ని కోరుకుంటాడు. ఈ జన్మరాహిత్యం కూడా అంతే. పుణ్యకార్యాలు చేసి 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 ఆ పుణ్యము యొక్క స్థితి వల్ల, పాపకర్మములు విడిచిపెట్టడం వల్ల ఇలాంటి మోక్షము ముక్తికి మార్గం అవుతూ ఉంటుంది. ఆ స్థానంలో ఆ స్థితి ఎందే ఆ జన్మరాహిత్యము ముక్తి పొంద పొందేటటువంటి అదృష్టం యోగం మనకు ఉండబట్టే ఆ స్థితిలో ఉన్నప్పుడు గ్రహముల యొక్క స్థితిని అనుసరించి మన జన్మ కలుగుతుంది. ఇది మోక్షమునకు ముక్తికి కారకమైనటువంటి అంశం.